హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు వీడియో ఏంటి అంటే, మేము rajanagaram లో ఉన్నామండి మా చిన్నమ్మాళ్ళ ఇంటికి. యాక్చువల్గా మేము మా చిన్నమ్మాళ్ళ ఇంటికి వచ్చింది దీనికోసమే. rajanagaram శ్రీ దుర్గాదేవి అమ్మవారి జాతర అనమాట అండి. ఈరోజు ఒక్కరోజే జరుగుతుంది అది. తీర్థము నైట్ ఉంటుంది, జాతర అంతా మార్నింగ్ జరుగుతుంది, ఒక్కరోజే ఉంటుందండి. ఇక్కడ rajanagaram లో ఫేమస్ అంట, అందుకని వచ్చామండి. ఫస్ట్ మార్నింగే అయితే ఇక్కడ నైవేద్యాలు పెట్టుకుంటున్నామండి. నైవేద్యాల కోసం ఇలాగా ఒక ప్లేట్లో అన్నము, పప్పు, తెలగపిండి, ములగాకండి అది 3 చోట్ల వేస్తున్నాము. పునుకులు, కొంచెం పెరుగు, నెయ్యి, వాటరు, చలివిడి వడపప్పు, పానకం, బెల్లం, అరటిపళ్ళుతో తాంబూలం, ఇవన్నీ అయితే అమ్మవారికి నైవేద్యం కింద పెడతామండి. నైవేద్యం కింద పెట్టిన తర్వాత పసుపు కుంకుమ వేసుకుని దండం పెట్టుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని పొగ అయితే వేస్తామండి. ఇంటి దగ్గర అందరూ దండం పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఈ నైవేద్యం ఉంది కదండి, ఈ నైవేద్యాన్ని తీసుకెళ్ళి అమ్మవారి గుడి ఉంటుంది కదండి, అమ్మవారి గుడి దగ్గర వేప చెట్టు ఉంది, వేప చెట్టు దగ్గర పెడతారంటండి. నైవేద్యాలన్నీ తీసుకెళ్ళి అక్కడే కోడిని కోసి కావాలి అంటే అక్కడే మనం వంట చేసుకుని వండుకొని తినేయచ్చు, లేదంటే ఇంటికి తెచ్చుకుని అయినా వండుకోవచ్చు. నేను, మా మమ్మీ, అత్త వాళ్ళందరూ వచ్చారండి మొత్తం. ఇక్కడ ఇంటి దగ్గర మొత్తం అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్తామండి. టెంపుల్ కూడా మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఇలా అందరూ పసుపు కుంకుమ ఇవన్నీ వేసుకుని దండం పెట్టుకుంటున్నారండి. లాస్ట్లో పొగ అయితే వేసేస్తారు. మేమైతే మా నైవేద్యాలు అనేవి ఇలా పెట్టుకుంటాము.
ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్తున్నామండి. ఈ టెంపుల్ అయితే మనకి రాజమండ్రి నుంచి rajanagaram వచ్చే హైవే ఉంటుంది కదండి, హైవేలో లెఫ్ట్ సైడే మనకి ఈ టెంపుల్ అనేది ఉంటుంది. rajanagaram లో ఈ టెంపుల్ అనేది ఫేమస్ అంటండి. ఇక్కడ ఎవ్రీ శుక్రవారం కూడా మనకి భోజనాలు అనేవి పెడతారు. టెంపుల్ అనేది చిన్నగానే ఉంటుంది కానీ ఫేమస్ అండి. టెంపుల్ లోపలికి వెళ్తున్నాం. కంపల్సరీ ఈ రోజైతే మనకి టికెట్ అనేది కంపల్సరీ అంటండి. ఫ్రీ దర్శనం అయితే ఉండదు ఈ ఒక్క రోజుని. ఎందుకంటే ఎప్పుడు దేవుడికి పొలాలు ఇవి ఆదాయం అనేది లేదంటండి. అందుకని మనకి కంపల్సరీగా ఒక 50 రూపీస్ కానీ 100 రూపీస్ కానీ టికెట్ అయితే పెడతారు ఈ ఒక్క రోజు మాత్రమే. మేమైతే ఇక్కడ 50 రూపీస్ తీసుకున్నామని టికెట్, 50 రూపీస్ టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాము. దేవుడికి ఆదాయం ఉండకపోవడం వల్ల ఈ ఒక్కరోజు ఏదైతే ఆదాయం వస్తుందో ఆ ఆదాయంతోనే ఇక్కడ ఈ తీర్థం అనేది జరిపిస్తారంటండి. ఇదేనండి దుర్గా అమ్మవారి టెంపుల్. అమ్మవారు మనం ఇందాక పోతురాజుని చూసాం కదండి, అదే మెయిన్గా దొరికిన పోతురాజు విగ్రహం అండి. ఇందాక చెప్పాను కదండి, నైవేద్యాలు ఇంటి దగ్గర పెట్టుకుంటాం కదండి, ఆ నైవేద్యాలన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేప చెట్టు ఉంది కదండి, అక్కడ అమ్మవారి విగ్రహం కూడా ఉంది. ఆ అమ్మవారి విగ్రహం దగ్గర ఆ నైవేద్యం అనేది పెట్టి కోడిని అని ఏదైనా మొక్కుకుంటారు కదా, దాన్ని తీసుకొచ్చి ఇక్కడే కోసుకొని ఇక్కడే మనకి వంటలు అనేవి కూడా చేయడానికి వెనకాల స్పేస్ అనేది ఉంది, అది కూడా చూపిస్తాను. అక్కడే వండుకుని తినచ్చు, లేదంటే ఇంటికైనా పట్టుకెళ్ళచ్చు. ఒకసారి టెంపుల్ మొత్తం చూసేయండి. వినాయకుడు, అమ్మవారు, శివుడి బొమ్మలు ఉన్నాయండి. ఇలా తీసుకుని ఇక్కడే ఇదిగోండి, ఇది వంట చేయడానికి వెనకాల చాలా పెద్ద ప్లేస్ అనేది ఉంది. భోజనాలు కూడా పెట్టుకోవచ్చు. ఇంకోండి ఇక్కడ కొంతమంది వంటలు అవి చేసుకుంటున్నారు. టెంపుల్ అంతా చూసేసిన తర్వాత అక్కడి నుంచి మనం రోడ్ క్రాస్ చేసుకుని రైట్ సైడ్కి వచ్చేస్తే తీర్థం అనేది అక్కడ పెట్టారండి. ఇది మార్నింగ్, ఇప్పుడిప్పుడే మొత్తం షాప్స్ అవన్నీ ఇంకా పెడుతున్నారు. ఇది ఇంచుమించు ఒక 2 acres land లాగా ఉందండి, రౌండ్ సర్కిల్. అక్కడైతే ఇలా షాప్స్, జైంట్ వీల్, కొలంబస్ ఇవన్నీ పెడుతున్నారండి. నైట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. నైట్ చూపిస్తాను.
మార్నింగ్ అయితే ఇలా ఉంటుందండి. నైట్ అయితే ఇంకా కలర్ఫుల్గా లైటింగ్ అవి ఉంటాయి, మొత్తం అన్నీ పెట్టేసి ఉంటాయి. నైట్ మళ్ళీ చూపిస్తాను. మా లంచ్ చూసేద్దరు కానీ స్వీట్, గారెలు, రైస్, పప్పు, తెలగపిండి ములగాకు పప్పు, చికెన్ కర్రీ, కబాబ్స్, రసం, పెరుగు, పెరుగులోకి అరటిపండు. ఇదైతే నైట్ వ్యూ అండి. నైట్ అయితే మొత్తం అన్నీ పెట్టేశారు. జనం కూడా చాలా మంది ఉన్నారు. ఈ ఒక్కరోజే ఉంటుందేమో, ఫుల్గా ఉన్నారు జనం. నైట్ 1 o'clock వరకు జరుగుతుందంటండి. మార్నింగ్కి మళ్ళీ ఏమీ ఉండదు, ఓన్లీ వన్ డే మాత్రమే జరుగుతుంది. ఒకసారి తీర్థం మొత్తం చూపిస్తాను, చూసేయండి.
ఇప్పుడు అవి కూడా రేటు పెరిగిపోయినాయి.
అవి ఫ్లవర్ వాజులు తీసుకోవచ్చు.
తీసుకో, ఇంకో 50 రూపాయలు పడమ ఎత్తాడేమో. 350కి బాగున్నాయి అవి.
ఈ ఫ్లవర్లు కూడా బాగున్నాయి.
అత్తుల సెట్స్ కన్నా పెద్దగానే ఉంది ఇదా. అత్తుల సెట్స్ లానే ఉంటది. ఇంకా పెద్దగా ఉందంటున్నాను. మనకి అన్ని ఒక చోట ఉండడం వల్ల అలా అనిపిస్తుంది. అక్కడ
విచేసిన ప్రేక్షకులందరికీ స్వాగతం.
అంటే వాళ్ళు మాట్లాడతారంటే నీకేమైంది, వెళ్ళవచ్చు కదా. మనకి ఈ నైట్ అయితే సాంగ్స్, ఇలా కోలాటం, మ్యూజికల్ నైట్ ఉందండి. మ్యూజికల్ నైట్, మందు కాల్పు ఇవన్నీ ఉంటాయండి. దుర్గమ్మవారి జాతర అయితే rajanagaram లో ఇలా జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.